Hello friends, welcome back to our channel. ఇక గగన్ అయితే భూమి ధరణి ఇద్దరు ఒకటి అని తెలుసుకొని ఆనందంతో భూమి ఎదురుగా వెళ్ళి నుంచుంటాడు. ఈ విషయం తెలుసుకున్న భూమి కూడా అమాంతం వెళ్ళి గగన్ని హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండంగా, I love you Bhoomi, I love you అని చెప్పి ఎప్పుడైతే నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నానని చెప్పానో ఆ అమ్మాయి కూడా తిరిగి నాకు I love you చెప్పింది. నేనే ఆ విషయాన్ని ఇంత లేటుగా తెలుసుకున్నాను. ఎందుకు భూమి నువ్వు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావు, కానీ నీ మనసులో మాట చెప్పటానికి ఎందుకని చెప్పేసి ఇంతకాలం ఇంతలాగా వెనకడుగు వేసుకొని వచ్చావు చెప్పు భూమి అని చెప్పేసి అంటూ ఉంటాడు గగన్. అంతేకాదు, నువ్వు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నావో ఆ శరత్చంద్రాన్ని కూడా అలానే నువ్వు గౌరవిస్తున్నావు, ప్రేమిస్తున్నావు. ఆయన నీ తండ్రి కూడా కాదు కదా. నిన్న కాక మొన్న పరిచయమైన శరత్చంద్రకి నాకు ఒకేలాగా నువ్వు ఎందుకని ప్రేమను చూపిస్తున్నావో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసి అలానే ప్రేమతో పట్టుకొని మాట్లాడుతూ ఉంటే, ఈ ఒక్క మాట నేను మాత్రం నన్ను అడగద్దండి, ఈ ఒక్క విషయానికి మాత్రం నేను సమాధానం చెప్పలేనండి అని భూమి అంటూ ఉంటే, సరే అయితే అడగద్దు అన్నావు కదా, ఎప్పటికీ అడగను, సరేనా, పద వెళ్దాం అని అంటూ ఉండంగా, నేను రాను మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే, ఇక ప్రేమించిన అమ్మాయిని ఒంటరిగా ఈ ప్రపంచంలో ఏ ప్రేమికుడు వదలడు, ఏ కన్న తండ్రి కూడా వదలడు, నువ్వు నాతో పాటు రా భూమి అని చెప్పేసి కారు ఎక్కించుకొని ఎంతో సంతోషంతో ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఈ విషయాన్ని అమ్మకు కాల్ చేయాలని శారదకు కూడా కాల్ చేస్తాడు. ఇక వెంటనే అవునా నాన్న, చాలా సంతోషం రా అని చెప్పేసి ఇక భూమి గురించి గగన్ గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది శారద. మరోపక్క అక్కడేమో ఫామ్ హౌస్లో కూర్చొని డ్రింక్ చేస్తూ, నేను ఎంతగానో నమ్మకం పెట్టుకున్న భూమి ఆ గగన్ గాడిని ప్రేమించటం ఏంటి అని చెప్పేసి తన మూలానే మందు మానేసిన మళ్ళీ శరత్చంద్ర మళ్ళీ డ్రింకుకి అలవాటు పడిపోతూ ఉంటాడు. మరో పక్క ఎంతమందికి ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమందిని ఎంతగా ఇబ్బంది పెట్టినా తన భర్త మీద తన బావ మీద అమితమైన ప్రేమతో ఉంటూ ఉంటుంది కదా అపూర్వ. బావ ఫోను లిఫ్ట్ చేయటం లేదు పిన్ని, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అపూర్వ ఒక పక్కన కంగారు పడిపోతూ ఉంటుంది. కానీ ఫామ్ హౌస్లో డ్రింక్ చేస్తూనే ఉంటాడు శరత్చంద్ర. అంతకుముందే మన ఇందు వాళ్ళ హస్బెండ్ ఉంటాడు కదా, ఇక వంశీకి కూడా వార్నింగ్ ఇస్తాడు. ఎందుకంటే వంశీ పెళ్ళి అవ్వకముందు ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. ఆ అమ్మాయితోటి ఎంతగానో ముందుకు నడుస్తూ ఆ అమ్మాయికి లైఫ్ ఇస్తానని చెప్పి మోసం చేస్తాడు. తర్వాత తీరా ఇందుని పెళ్లి చేసుకొని గతాన్ని మర్చిపోయి ఇందుతోనే కాపురం చేస్తాడు. కానీ గర్ల్ ఫ్రెండ్ మాత్రం కాల్ చేసి ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అయ్యాను నీ కారణం చేతే అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఈ వార్నింగ్ అంతా కూడా శరత్చంద్ర చూసి రేపొద్దున్న ఇందుని తీసుకుని నువ్వు నా ఇంటికి రా, నీలాంటి వాడికా ఇందునిచ్చి పెళ్లి చేసింది, అంతగా కావాల్సి వస్తే ఇందుకి మరో అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ నీలా మోసం చేసిన వాడితో మాత్రం కాపురం చెయ్యనివ్వను అని చెప్పేసి శరత్చంద్ర వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు కదా. అప్పుడు శరత్చంద్ర డ్రింక్ మీద డ్రింక్ తాగుతూనే ఉంటాడు. ఇక ఇద్దరూ ఏమో ఆనందంతో ఇంటికి వెళ్తూ ఉండగా అక్కడ ఐస్ క్రీమ్ కనిపించడంతో, ఏయ్ నీకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం కాదు, ఒక్క నిమిషం ఆగు, నీకు ఐస్ క్రీమ్ తీసుకుని వస్తాను అని చెప్పేసి గగన్ కారు దిగంగానే మన భూమికైతే కాల్ వస్తుంది శరత్చంద్ర దగ్గర నుంచి. శరత్చంద్ర ఫోన్ చేస్తూ ఉండగా భయం భయంతో ఎత్తి హలో నాన్న అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఎక్కడున్నావు అని అంటూ ఉంటే, అది అది నాన్న నేను అని అంటూ ఉండగా, నువ్వు అంతగా మాట్లాడడానికి సమాధానం చెప్పడానికి భయపడుతున్నావంటే ఆ గగన్ గాడితో వెళ్తున్నావని నాకు అర్థమైపోయిందమ్మా, అర్థమైపోయింది. నువ్వు నన్ను మోసం చేసావు, ఈ నాన్నను పిచ్చివాణ్ణి చేసావు. ఒకప్పుడు నా మీద అమితమైన ప్రేమను చూపించి మందు మాన్పించిన నువ్వే నా నుంచి దూరంగా వెళ్ళిపోయి మళ్ళీ ఆ మందే తాగేటట్టుగా ఒంటరిగా ఫామ్ హౌస్లో కూర్చొని నా జీవితంలో బాధపడుతున్నాను, ఎందుకంటే నా కూతురి నన్ను మోసం చేసింది అని చెప్పేసేసి శరత్చంద్ర డ్రింక్ చేస్తూ బాధపడుతూ ఫోన్ మాట్లాడటంతో క్షణం కూడా ఆలోచించుకోకుండా పక్కనే ఉన్న ఆటో ఎక్కిపోయి మన భూమి అయితే ఫామ్ హౌస్కి అయితే బయలుదేరిపోతుంది. ప్రేమతో భూమికి ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చిన తర్వాత గగన్ ఇదిగో ఐస్ క్రీమ్ అని ఇవ్వటంతో కార్లో భూమి కనిపించదు. ఇదేంటిది భూమి కనిపించటం లేదు అని చెప్పేసేసి మొత్తానికి అయితే చూస్తూ ఉంటాడు. ఎక్కడా భూమి కనిపించదు. పక్కనేమో సౌండ్స్ వస్తూ ఉంటే కార్ని స్టార్ట్ చేస్తాడు గగన్. అర్థమైంది ఎందుకని చెప్పేసి భూమి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇక వెంటనే మళ్ళీ భూమికి కాల్ చేస్తూ ఉంటే, ఏవండి ఇప్పుడు నేను ఏమీ మాట్లాడలేను, మీరు ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పేసి కాల్ అయితే కట్ చేసి, అన్నా నువ్వు త్వరగా పోనివ్వన్నా అని చెప్పేసేసి భూమి అయితే వెళ్తూ ఉంటుందా. తీరా ఇంటికి వెళ్ళిన తర్వాత గగన్, ఏంట్రా గగన్ నీతో పాటు భూమి వస్తుంది అని అన్నావు, ఒంటరిగా వచ్చావేంటి నాన్న, ఏమైంది అని అంటూ ఉంటే, ఆనందపడాలో లేకపోతే బాధపడాలో అర్థం కావటం లేదమ్మా, భూమి నన్ను ప్రేమిస్తుంది, ఆ మాట మాత్రం నేను గట్టిగా చెప్పగలను. కానీ నన్ను ఎంతలా ప్రాణంగా ప్రేమిస్తుందో ఏమీ కానీ ఆ శరత్చంద్రాన్ని కూడా అంతగానే ప్రేమిస్తుంది, అదే నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి గగన్ అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక ఇదిలా ఉండగా ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్తుంది కదా, అంతకన్నా ముందు వంశీనేమో నిన్ను ఇందు నుంచి దూరం చేస్తాను అని చెప్పటంతో ఇక నేను భార్యాభర్తలం విడిపోతాం, కట్నం ఇదంతా వచ్చింది, ఇప్పుడు నేను ఇందుని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, కానీ ఇందు దృష్టిలో నేను ఇలాంటి వాడిని కాకూడదు అని చెప్పేసేసి ఫామ్ హౌస్లో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, ఏంటి నేను ఇందు ఇప్పుడు బాగానే ఉన్నాం, మధ్యలో నీ ప్రాబ్లం ఏంటి అని అంటూ ఉంటే నీలాంటి వాడితో ఉండకూడదు, పెళ్లి కాకముందు ఒక అమ్మాయితో మాట్లాడి ఆ అమ్మాయిని కడుపు చేసి ఇప్పుడు ఇందుని నువ్వు ప్రేమగా చూసుకుంటున్నావంటే నేను ఎలా నమ్మాలి, వెళ్ళిపోరా వెళ్ళి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే వెళ్తాను, కాకపోతే నువ్వు నా జీవితంలో ఇక నువ్వు నా జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటే చూస్తూ ఎలా వెళ్ళిపోతాననుకుంటున్నారు అని చెప్పేసి డ్రింక్ బాటిల్ని ఒక్కసారిగా స్టమక్లోకి గుచ్చి ఇక మొత్తానికి కూడా ప్రాణాలు తీసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పరుగు పరుగున వంశీ అయితే. మరోపక్క ఒక్కసారిగా కుప్ప కూలిపోయి రక్తపు మడుగుల్లో ఉంటాడు శరత్చంద్ర. తండ్రిని కాపాడుకోవాలి, తండ్రిని ఇక డ్రింక్ నుంచి మాన్పించి ఇంటికి తీసుకుని రావాలి అని చెప్పేసి భూమి వెళ్తుంది కదా. తీరా భూమి వెళ్ళేసరికి నాన్న నాన్న అని కింద పడిపోయినున్న తన తండ్రిని పక్కకు తీసేసరికి రక్తపు మడుగుల్లో ఉంటాడు తన తండ్రి. ఒక్కసారిగా తన నాన్నకి అలా గాజు బాటిల్ కడుపులో ఉండటం, రక్తం ఉండటం చూసి భూమికి క్షణకాలం ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే ఆ గాజు పెంకుని తీసి తన తండ్రిని గట్టిగట్టిగా ఏడుస్తూ నాన్న ఏమైంది నాన్న మీకు అని బోరు బోరున కన్నీళ్లు పెట్టుకుంటూ అంబులెన్స్కి అయితే కాల్ చేస్తుంది. శరత్ చంద్రాని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఈ విషయం తెలుసుకున్న అపూర్వ, బావా బావా ఏమైంది బావా నీకు అని చెప్పేసేసి హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇక వెంటనే హాస్పిటల్లో ఈయనకు ఎవరో మర్డర్ అటెంప్ట్ చేశారు అని చెప్పటంతో చేసింది ఎవరో కాదు ఈ భూమిని అయ్యుంటుంది అని చెప్పేసేసి ఇక అపూర్వ అయితే నా బావకేమైనా కావాలి, నిన్ను మాత్రం వదులు పెట్టను అని అంటూ ఉంటే, అపూర్వ ఏం మాట్లాడుతున్నావో నీకు తెలియటం లేదా? నాన్న ప్రాణాలను నేనెందుకు తీయాలనుకుంటాను? నువ్వు ఇప్పుడు దాకా నీకు అన్ని నిజాలు తెలుసు, నిజం తెలియని దానిలాగా నువ్వు మాట్లాడుతున్నావు. ఒక పక్క నాన్నకేమవుతుందని నేను కంగారు పడుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే పక్కనే ఉన్న గోరింటాకు పిన్ని ఇక వెంటనే ఇది కాదమ్మాయి, ఆ గగన్ గాడే ఏదో చేసి ఉంటాడు, భూమి ప్రేమ కోసం గగన్ గాడే ఇదంతా చేసి ఉంటాడు అని అనగానే ఇక వెంటనే అవును పిన్ని అవును, నువ్వు చెప్పింది కూడా నిజమే అయ్యుంటుంది అని చెప్పేసేసి హాస్పిటల్కి పోలీసులు రావటంతో నా అనుమానం అంతా కూడా గగన్ మీదే, ఆ గగన్ గాడిని అరెస్టు చేయండి అని చెప్పేసి అపూర్వ గగన్ని అయితే అరెస్టు చేపిస్తుంది. అసలు ఆయన నేను వచ్చేదాకా పక్క పక్కనే కారులో ఉన్నాం, ఇదేంటిది అపూర్వ గగన్ని అరెస్టు చేపించటం ఏంటి అని చెప్పేసేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది భూమి. నాకేమీ తెలియదండి, శరత్చంద్రకి ఇలా అవటం ఏంటి అని అంటూ ఉంటే శరత్చంద్రకి ఉన్న ఏకైక శత్రువు నువ్వే కాబట్టి నిన్నే జైలుకు పంపిస్తాం అని చెప్పేసేసి గగన్ని అయితే తీసుకుని వెళ్తారు. నా కొడుక్కి ఏమీ తెలియదండి అని శారద కన్నీళ్లు పెట్టుకుంటుంది. అయినప్పటికీ కూడా గగన్ని అయితే పోలీసులు అయితే వచ్చి అరెస్టు చేసుకుని తీసుకుని వెళ్తారు.
ఇక భూమి అయితే ఒక పక్క కన్న తండ్రి చావు బతుకుల మధ్యలో ఉండటం, మరో పక్క గగన్ వచ్చేసేసి జైలుకి వెళ్ళటం, ఈ రెండు పరిణామాలతోటి ఏం చేయాలో తెలియక అక్కడే హాస్పిటల్లో ఉన్న దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆయనకి బ్లడ్ పోయింది, బ్లడ్ ఎక్కించాలనగానే భూమి నేను ఇస్తాను అని చెప్పేసి తన తండ్రికి బ్లడ్ అయితే ఇస్తుంది. చివరాఖరికి తన తండ్రిని అయితే ఒక్కసారిగా అయితే ప్రాణాలతోటి కాపాడుకుంటుంది. ప్రాణాలతో కాపాడుకున్న తర్వాత తనకి ఎలా ఉంది డాక్టర్ అని అంటూ ఉండగా బాగానే ఉంది, కాకపోతే మేజర్గా లోపలికి ఎక్కువ స్టిచెస్ వేయటంతో అతన్ని ఎక్కువగా మాట్లాడనివ్వకూడదు, కదలనివ్వకూడదు, రేపు డిశ్చార్జ్ చేస్తాం, ఇవాళంతా అబ్జర్వేషన్లో ఉంచుతాం అని చెప్పేసేసి డాక్టర్స్ అయితే చెప్తారు. మరోపక్క గగన్ జైలుకి వెళ్ళటంతో భూమి అయితే అపూర్వ గారు ఇదంతా కూడా గగన్ గారు చెయ్యలేదు అని చెప్పేసేసి ఫైట్ చేస్తూ ఉంటే, ఎందుకని నువ్వు ఇలా ఎందుకని వెనకేసుకొస్తున్నావో నాకు తెలియటం లేదా, నా బావకున్న ఒక్కొక్క ఏకైక శత్రువు ఆ గగన్ గాడే, ఆ విషయం నీకు కూడా తెలుసు అని చెప్పేసి ఈ విషయాలన్నీ కూడా బావకు చెప్తే మాత్రం ఒప్పుకునేదే లేదు అని చెప్పేసి అపూర్వ అయితే తన బావను ఎవరిని మాట్లాడనివ్వకోకుండా తనే దగ్గరుండి సేవలు చేసుకుంటూ ఉంటుంది. మరోపక్క ఏవండి మన గగనండి అని చెప్పేసేసి ఇక వెంటనే శారద తన భర్తకు కాల్ చేయటంతో ఎక్కడో ఏదో జరిగింది, అయినా శరత్చంద్ర గారికి మర్డర్ అటెంప్ట్ చేసే అంత కక్షలు ఎవరికి ఉన్నాయి, ఏదో జరిగింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే చివరాఖరికి వచ్చేసేసి భూమి అయితే గగన్ని విడిపించడం కోసం మొత్తానికి అయితే పెద్ద ప్లానే వేస్తుంది. అది ఏంటి అంటే తన తండ్రిని ఎలా అయితే రక్తం ఇచ్చి కాపాడుకుందో భూమి, ఇక మనసులో స్థానం ఇచ్చి ప్రేమించిన గగన్ని విడిపించడం కోసం ఇక మొత్తానికి పెద్ద ప్లానే వేస్తుంది. కానీ కోర్టుకు తీసుకుని వెళ్ళి కోర్టులో పూర్తిగా కొన్ని సంవత్సరాల వరకు జైలు శిక్ష పడాలి అని అపూర్వ ప్లాన్ చేస్తుంది. కానీ కోర్టులో తగిన సాక్ష్యం కావటం కోసం భూమి అయితే చివరి క్షణంలో వెళ్ళి ఇక గగన్ గారు ఏ తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళు ఎవరో తెలుసుకోవాలని ఉందా అని చెప్పేసి కోర్టుకైతే ఎంట్రీ ఇస్తుంది. ఇక ఫామ్ హౌస్ దగ్గర ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ అని చెప్పేసి కోర్టుకైతే ఎంట్రీ ఇస్తుంది. ఇక ఫామ్ హౌస్ దగ్గర ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా అక్కడ దొరికిన సాక్ష్యాల ద్వారా గగన్ని నిర్దోషిగా విడిపించి కోర్టులో అయితే ఇందు భర్త వంశీని ఇదంతా చేశాడని చెప్పేసి వంశీ యొక్క నిజస్వరూపాన్ని అయితే బయట పెడుతుంది భూమి. ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక భూమి గగన్ ఒకరికొకరు హక్ చేసుకుంటారు. ఇందు భర్త జైలుకైతే వెళ్తాడు. కానీ నన్ను క్షమించు ఇందు, నేను ఏం చేయాలో తెలియలేదు, కానీ నాన్నను ఎందుకు పొడిచాడో, నాన్నను ఎవరైనా హాని చేస్తే నేను తట్టుకోలేను, అందుకోసమే అది ఎవరినైనా జైలుకు పంపించేవాణ్ణి, తప్పు చేసిన వాళ్ళు మాత్రమే శిక్ష పడాలి, గగన్ గారికి ఏ శిక్ష పడకూడదు అని చెప్పేసి భూమి అయితే మొత్తానికి అయితే ఈ రకంగా జైలుకైతే పంపిస్తుంది వంశీని. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్లో జరగబోయేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.